Hi guys, welcome to my channel. Sankranti అనగానే గుర్తుకొచ్చేది మనకు సినిమాలు. ప్రతి సంక్రాంతికి చాలామంది హీరోలు పోటీ పడుతుంటారు. కానీ ఇప్పుడు 2027 సంక్రాంతికి ఓన్లీ సీనియర్ హీరోలు మాత్రమే పోటీ పడుతున్నారు. అదేనండి మన మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ, విక్టరీ వెంకటేష్, కింగ్ నాగార్జున. వీళ్ళు నలుగురు ప్రస్తుతానికి నటిస్తున్న సినిమాలను ఒకేసారి విడుదల చేయబోతున్నారు. ఇప్పుడు వాళ్ళు నటిస్తున్న సినిమాలేంటో, ఆ సినిమాలకు దర్శకులు ఎవరో తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్లే ముందు తప్పకుండా మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మన మెగాస్టార్ చిరంజీవి బాబీ రవీంద్ర దర్శకత్వంలో వస్తున్న సినిమా. యాక్చువల్గా మెగాస్టార్ చిరంజీవి గారిని ఫ్యాన్స్ ఎలా అయితే చూడాలని అనుకుంటున్నారో ఎగ్జాక్ట్లీ అలాగే చూపించాడు బాబీ గారు వాల్తేరు వీరయ్య సినిమాలో. 2027 రేస్లో అందరి దృష్టిని ఎక్కువగా ఆకర్షిస్తున్న కాంబినేషన్ ఇదే. కేవలం మెగాస్టార్ చిరంజీవి గారే మాస్ క్లాస్ అని తేడా లేకుండా అందరినీ థియేటర్కు లాగగలరు. మళ్ళీ వీళ్ళిద్దరి కాంబినేషన్లో వాల్తేరు వీరయ్య లాంటి సినిమా రావాలని కోరుకుందాం. ఇక రెండో కాంబినేషన్ చూసుకుంటే మన నందమూరి బాలకృష్ణ గారు, గోపీచంద్ మలినేని. వీళ్ళ కాంబినేషన్ కూడా బ్లాక్ బాస్టర్ కాంబినేషనే. వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఇదివరకు ఆల్రెడీ వీరసింహారెడ్డి అనే సినిమా విడుదలయ్యింది. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్నే అందుకుంది. బాలకృష్ణ గోపీచంద్ మలినేని కాంబినేషన్లో వస్తున్న రెండో సినిమా కేవలం మాస్ సినిమానే కాకుండా మంచి పవర్ఫుల్ స్టోరీని అయితే రాశాడంట. ఇందులో కూడా ఖచ్చితంగా బాలకృష్ణ గారు డ్యూయల్ రోల్లో కనిపించనున్నారు. ఫ్యాక్షన్ స్టోరీ అయినప్పటికీ ఇందులో రాజకీయం టచ్ కూడా ఉంటుందంట. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా కూడా ఖచ్చితంగా సంక్రాంతికే విడుదలవుతుంది. ఇక ముచ్చటగా మూడో కాంబినేషన్ చూసుకుంటే యాక్చువల్గా ఈ కాంబినేషన్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. ఈ కాంబినేషన్లో సినిమా వస్తుందంటే చాలు ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ హిట్ అని అంటారు. ఎందుకంటే వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఇప్పటికే 3 సినిమాలు విడుదలై మంచి విజయాన్ని అందుకున్నాయి. అదే కాక ఇప్పటి వరకు అనిల్ రావిపూడి గారు 9 సినిమాలు తీస్తే 9 సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాలు అందుకున్నాయి. అయితే ఇప్పుడు అనిల్ రావిపూడి గారు, వెంకటేష్ గారు కలిసి ఇద్దరు ఇంకో సినిమాను తీయడానికి ప్లాన్ చేస్తున్నారంట. ఈసారి కూడా వీళ్ళిద్దరూ సంక్రాంతికే రావాలని ఫిక్స్ అయ్యారు. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో రాబోతున్న సినిమా సంక్రాంతికి వస్తున్నాం సీక్వెలా లేకపోతే వేరే సినిమానా అనేది తప్పకుండా కామెంట్ చేయండి గాయ్స్. ఇక చివరి సినిమా గురించి మాట్లాడుకుంటే మన కింగ్ నాగార్జున గారు నటిస్తున్న 100వ సినిమా అని కూడా చెప్పుకోవచ్చు. ఈ కాలంలో 100 సినిమాలు చేస్తున్న హీరోలు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆల్రెడీ మెగాస్టార్ చిరంజీవి గారు 150 సినిమాలు కంప్లీట్ చేసుకుంటే మన నందమూరి బాలకృష్ణ గారు కూడా 100 సినిమాలు కంప్లీట్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ సినిమాతో మన నాగార్జున గారు కూడా 100 సినిమాలు అయితే కంప్లీట్ చేసుకుంటున్నారు. 100వ సినిమాను చాలా జాగ్రత్తగా ఆలోచించి మరీ తీస్తున్నారంట నాగార్జున గారు. ఇప్పటికే ఈ స్టోరీతో 2 సినిమాలు తీసి మంచి హిట్ కొట్టారు నాగార్జున గారు. అదేనండి కళ్యాణ్ కృష్ణ దర్శకత్వంలో Soggade Chinni Nayana అనే సినిమా తీశాడు కదా.
ఆ సినిమా సంక్రాంతికి విడుదలై మంచి విజయాన్ని అయితే అందుకుంది. తర్వాత 5 ఇయర్స్ గ్యాప్ తీసుకొని నాగచైతన్య నాగార్జున కాంబినేషన్లో బంగారాజు అని చెప్పి దానికి సీక్వెల్ కూడా తీశారు. ఆ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. ఇప్పుడు మళ్ళీ 2027 సంక్రాంతికి ఆ సినిమాకు సీక్వెల్ తీయాలని ప్లాన్లో ఉన్నారంట. దీన్ని ఆల్రెడీ అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. ఖచ్చితంగా 2027 సంక్రాంతికి బంగారాజు వస్తున్నాడని చెప్పి క్యాప్షన్ కూడా పెట్టారు అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు. మరి మొదటి భాగంలో కేవలం నాగార్జున గారు మాత్రమే నటించారు. రెండో భాగంలో నాగచైతన్య నాగార్జున ఇద్దరు నటించారు. మరి ఇప్పుడు పార్ట్ 3లో అఖిల్ గారు కూడా నటిస్తున్నారనే వార్త అయితే వినిపిస్తుంది. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి గాయ్స్. ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్లో మీకు ఏ కాంబినేషన్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ నలుగురు సీనియర్ హీరోలు ఒకే రోజు సినిమాను విడుదల చేస్తే ఎవరి సినిమాకు ఎక్కువగా హైప్ ఉంటుందో కూడా కామెంట్ చేయండి.